జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈ రోజు మన వీడియో ఏంటంటే మా ఇంట్లో వినాయక చవితి ఎలా చేసుకున్నామో చూద్దామండి. వినాయక చవితికి రెండు రోజుల ముందు నుంచి వినాయక చవితి పనులన్నీ మొదలు పెట్టానండి. ముందుగా దేవుడి సామాను అన్ని క్లీన్ చేసుకున్నానండి. అలాగే దేవుడి పీట పాలవెల్లి కూడా కడిగి పెట్టుకున్నానండి. ఎందుకంటే మంగళవారం రోజున అవన్నీ చేసుకోం కదండి, అందుకని సోమవారం అన్ని చేశానండి. అలాగే మంగళవారం రోజున పత్రిలన్నీ కోసి తెచ్చుకున్నానండి. ముందుగా సోమవారం రోజున తులసి పత్రి కోయించుకుని ఇంట్లో పెట్టుకున్నామండి. అలాగే మంగళవారం మిగిలిన పత్రులన్నీ సేకరించామండి. వినాయక చవితికి ఏమేం పత్రులు కావాలో మీకు షార్ట్స్ రూపంలో చూపించానండి. అలాగే ఇప్పుడు మనం మళ్ళీ చూద్దామండి. ముందుగా మాచిపత్రి అండి. చూడ్డానికి చామంతాకుల్లా ఉంటాయండి ఈ పత్రి. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నది మామిడాకులండి. మామిడాకులు కూడా వినాయక చవితిలో ఒక పత్రి అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఉమ్మెత్తాకండి. ఇది కూడా వినాయక చవితిలో ఒక పత్రి అండి. అలాగే ఇప్పుడు మనం చూసేది జాజిపత్రి అండి. జాజి పువ్వులు పోస్తాయి కదండి, ఆ చెట్టు ఆకులేనండి జాజిపత్రి. ఇప్పుడు మనం చూస్తున్నది మోదుగ ఆకులండి. ఇవి కూడా వినాయక చవితిలో ఒక పత్రి అండి. అలాగే వినాయక చవితి పూజలో ఉత్తరేణి ఆకులు కూడా ఒక పత్రి అండి. ఇప్పుడు మనం చూస్తున్నది మరో పత్రి అండి. దీని పేరు మరువమండి. వాడుక భాషలో దీన్ని మొరము అని పిలుస్తామండి. దీని ఆకులు ఎంతో సువాసనతో నిండి ఉంటాయండి. అలాగే ఇప్పుడు మనం చూసేది దానిమ్మ పత్రి అండి. దానిమ్మ చెట్టు ఆకుల్ని దానిమ్మ పత్రిగా వాడతామండి. ఇప్పుడు మనం చూస్తున్నది విష్ణు గ్రంథం మొక్క అండి. ఈ విష్ణు గ్రంథం ఆకులు కూడా ఒక పత్రి అండి గణేశుడికి. వినాయక చవితి పత్రిలో మరొక పత్రిని చూద్దామండి. ఇది గన్నేరు అంటారండి. ఈ గన్నేరు మొక్కలు ఎక్కువ విష్ణాలయంలో ఉంటాయండి. విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనవండి. అలాగే ఈ ఆకుల్ని మనం పత్రిగా ఉపయోగిస్తామండి. ఇప్పుడు మనం చూస్తున్నది రేగి చెట్టు అండి. ఈ రేగి చెట్టు ఆకులను మనం పత్రిగా వినాయక చవితిలో ఉపయోగిస్తామండి. దీన్ని బద్రీపత్రం అని కూడా అంటారండి. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నది జిల్లేడు చెట్టు అండి. ఈ జిల్లేడు ఆకులు కూడా వినాయక చవితిలో ఒక పత్రి అండి. అలాగే ఈశ్వరునికి ఎంతో ఇష్టమైన ఈ జిల్లేడు పూలను మనం ఈశ్వరునికి సమర్పిస్తాం కదండి. ఇప్పుడు మనం చూస్తున్నది జమిపత్రి అండి. దీన్ని సెమీపత్రి అని కూడా అంటారండి. ఇది కూడా వినాయక చవితిలో ఒక పత్రి అండి. ఇప్పుడు మనం చూస్తున్నది దేవకాంతం మొక్క అండి. ఈ దేవకాంతం ఆకులు కూడా వినాయక చవితిలో ఒక పత్రి అండి. ఇప్పుడు మనం చూస్తున్నది తెల్లమద్ది చెట్టు అండి. దీని ఆకులు కూడా వినాయక చవితిలో ఒక పత్రి అండి. దీన్ని అర్జున పత్రం అని పిలుస్తారండి. అలాగే రాగాకులు కూడా వినాయక చవితిలో ఒక పత్రి అండి. దీన్ని అశ్వత్థ పత్రం అని పిలుస్తారండి. ఇది కూడా వినాయక చవితిలో ఒక భాగం అండి. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నది వావిలాకండి. వావిలాకు కూడా వినాయక చవితిలో ఒక పత్రి అండి. ఇప్పటి వరకు మనం చూసిన అన్ని పత్రులు దొరకపోయినా ఒక గరిక పత్రి ఒకటి దొరికితే చాలండి. దీంతో కూడా వినాయక చవితి పూజ చేసుకోవచ్చండి. ప్రతి మంత్రానికి రెండు గరిక పూసలు వేసి దండం పెట్టుకుంటే అన్ని పత్రులు వేసినట్టేనండి. అందుబాటులో ఉంటే అవన్నీ తెచ్చుకోవాలండి, లేకపోతే గరిక పత్రితో పూజ చేస్తే చాలండి. మాది పల్లెటూరు కాబట్టి ఇవన్నీ మాకు దొరికాయండి. అందుకని వీటన్నిటితోటి మేము పూజ చేసుకున్నామండి. వినాయక చవితి పూజ పూర్తయిన తర్వాత మన ఇంట్లో ఉండే వాహనాలకు కూడా వాహన పూజ చేసుకోవాలండి. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నది మా అమ్మగారు చేసుకున్న వినాయక చవితి వ్రతం అండి. చూస్తున్నారా, మా అమ్మగారు కూడా వినాయకుడిని ఎంతో చక్కగా అలంకరించి వినాయక వ్రతం చేసుకున్నారండి.
అలాగే ఇప్పుడు మనం చూస్తున్నది మా అమ్మమ్మ గారు వినాయక చవితి పూజ అండి. మా అమ్మమ్మ గారు కూడా ఎంతో చక్కగా వినాయక చవితి చేసుకున్నారండి. ఇలా మా ఇంట్లోనే కాదండి, అందరి ఇళ్లలో కూడా వినాయక చవితి వ్రతం ఎంతో సంతోషంగా ఆనందంగా చేసుకుంటారండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఓబులంక గ్రామంలో శ్రీ కోదండరామాలయం వద్ద ఉన్న శ్రీ వినాయకుని ఆలయం దగ్గర నిలబెట్టిన వినాయకుడిని అండి. ఇది ఆలయం అండి. అలాగే ఇక్కడే వినాయకుడిని కూడా నిలబెట్టారండి.